ఓకే. అమ్మో! ఇంత పెద్దదా?
మాడ్గుల పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ నెల ఐదవ తేదీన రాత్రి సమయంలో కుటుంబ సభ్యుల తోడు లేకుండా అత్యవసర పరిస్థితుల్లో ఉన్న కర్ణాటక రాష్ట్రానికి చెందిన గుర్తు తెలియని నిండు గర్భిణీ మహిళ గురించి డయల్ హండ్రెడ్ కాల్ ద్వారా సమాచారాన్ని అందుకున్న గస్తీ పోలీసులు వెంటనే ఆమె వద్దకు చేరుకుని అత్యవసర పరిస్థితుల్లో వారే ఆమెకు రక్షణగా ఉండి స్థానిక మహిళల సహాయంతో పురుడు పోసి తమ గొప్ప మనసును చాటుకున్నారు. సమాచారం అందుకున్న తక్షణమే స్పందించి మహిళ ప్రాణం కాపాడిన అధికారులు ఇన్స్పెక్టర్ నాగరాజు గౌడ్ మరియు సత్వరమే స్పందించి ఆపదలో ఉన్న నిండు గర్భిణికి ఆపన్నహస్తం అందించిన పెట్రోకార్ సిబ్బంది రాజేందర్, సురేష్ మరియు గర్భిణీ మహిళకు పురుడు పోసిన స్థానిక మహిళలైన జంగమ్మ, భారతమ్మలను కమిషనర్ సుధీర్ బాబు ఐపీఎస్ గారు అభినందించి రాచకొండ కమిషనర్ కార్యాలయంలో నేరేడ్మెట్లో సత్కరించారు.
సాయం చేస్తే మనకు ఎవరన్నా సాయం చేస్తారు సార్. అట్లా అందుకనే ఇంటికాడికి వస్తే కూర్చుని పెట్టి ఇంక రొట్టెలు ఇస్తే తిన్నది.
హ్మ్. హ్మ్.
తిన్నాక ఇంకా తర్వాత సార్ వాళ్ళకి ఫోన్ చేయంటే సార్ వాళ్ళు వచ్చారు.
హ్మ్.
ఇంకా వాళ్ళ వాళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళు కూడా ఇంకా వస్తున్నాం జర ఎట్లన్నా చేసి కాపాడుండ్రి అని చెప్పారు.
హ్మ్.
చెప్తే ఇంక ఈ సార్ వాళ్ళు ఇద్దరు, ఇంకా నేను నా భర్త అందరం కలిసి ఇంకా వాళ్ళు కావాలి, వాళ్ళు వాళ్ళకి అప్పగించాలన్న ఉద్దేశంతో ఇంకా అట్లే ఉన్నాం సార్.
హ్మ్. హ్మ్. హ్మ్.
మేము వచ్చి ఇంకా ఉన్నాక ఇంకా వాళ్ళు వచ్చే ముందలే మాకు నొప్పులు స్టార్ట్ అయినాయి. ఇంకా అప్పుడు ఇంకేం చేయాలంటే సార్ చెప్తే ఇంకా అనుకోకుండా బాబు పుట్టిండు.
అంతా కలిసి.
అమ్మో! ఇంత పెద్దదా?